ప్రజలు మీ భాగవతాన్ని. ముఖ్యమంత్రి అనేవాడు సోయలేదు. ముఖ్యమంత్రి సోయలేకపోతే డీజీపీ కూడా సోయలేదా? డ్యూటీ చేస్తున్నారు కదా మీరు. ఇన్ఛార్జ్ డీజీపీగా డ్యూటీ చేసేటప్పుడు DGP has to take responsibility. భవిష్యత్తులో ఎటువంటి పునరావృతం కాకూడదని కింద స్థాయి పోలీస్ అధికారులకు ఆదేశాలు ఇవ్వాలి. తప్పు చేసిన వాళ్ళని సస్పెండ్ చేయాలి. ప్లస్ సీనియర్ ఆఫీసర్స్ని డిప్లాయ్ చేయాలి, డిప్యూట్ చేయాలి. ఈ పని కూడా చేయని వాళ్ళు మీరు ఎందుకయ్యా ఉద్యోగాలు? స్వామి భక్తి ఎక్కువైపోయింది, కట్టి పెట్టండి. మీ విధి నిర్వహణ మీరు చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇచ్చావా? 47 నెలలుగా అడుగుతున్నా ఎమ్మెల్యేని. పెద్ద నిన్న మాట్లాడుతూ ఉన్నాడు, కబుర్లు చెప్తా ఉన్నాడు, మళ్ళీ బొమ్మాయి కబుర్లు. ఏ మీడియా అడిగింది కదా, చెప్పు. నేను కానీ నా అనుచరులు కానీ నా పార్టీకి సంబంధించిన నాయకులు 2019 జరిగిన ఎన్నికల్లో 10 రూపాయల నోటు, 20 రూపాయల నోటు చించి ఇచ్చావా లేదా? వసంత కృష్ణప్రసాద్ని మీడియాకు సమాధానం అని చెప్పి ప్రజలకు చెప్పమని అడుగుతున్నా. ఎన్ని వేల నోట్లు చించి ఇచ్చారు? అక్కడే ఒక సామాన్యుడు సూర్యనారాయణ మీడియా ముందే చెప్పాడు, తీసుకెళ్ళి పోలీసు. రాష్ట్రానికి ఇరిగేషన్ మంత్రి ఉన్నాడని, వాటర్ మేనేజ్మెంట్ చూస్తున్నాడని, పోలవరాన్ని పరిగెత్తిస్తున్నారని, పట్టిసీమ పంపులాడిస్తున్నాడని, రాయలసీమలో తాగునీరుకి సాగునీరుకి ఇబ్బంది లేకని రాష్ట్రంలో ఉన్నారని గుర్తించట్లా రైతులు కానీ ప్రజలు కానీ. నిన్న ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని పూర్తి చేస్తామని ఇరిగేషన్ మంత్రి మాట్లాడుతున్నాడు. పోలవరం లెఫ్ట్ కెనాల్లో తట్టమట్టి తీసావా? ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఎట్లా పూర్తవుద్ది? మేము పిలిచిన టెండర్లు క్యాన్సిల్ చేసి, పనులు క్యాన్సిల్ చేసి పోలవరం లెఫ్ట్ కెనాల్లో తట్టమట్టి లేపలా. మీరు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేస్తామని మాట్లాడుతున్నారంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద మీకు ఎంత పట్టు ఉంది? ఈ దగ్గర దగ్గర 4 సంవత్సరాలు 47వ నెలలో ఉన్నాం.
47 నెలల్లో ఇద్దరు ఇరిగేషన్ మంత్రులు పోలవరాన్ని ఉద్దేశపూర్వకంగా గోదావరిలో ముంచేశారు. పోలవరం ద్రోహిగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో ఉంటాడు. రివర్స్ టెండరింగ్ డ్రామా ఆడి 800 కోట్లు నేను ఆదా చేస్తున్నానని డ్రామాలాడి జరుగుతున్న పనులు క్యాన్సిల్ చేసి ఉద్దేశపూర్వకంగా పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ని గోదావరిలో ముంచేశారు. రేపు జూలైలో వచ్చే వరదలు పోలవరం నిర్వాసులందరూ కూడా కొండలో గుట్టలు ఎక్కువ ఉన్నారు. వాళ్ళకి 5 లక్షలు ఇస్తా అన్నావు, నట్టేటా ముంచావు. 10 లక్షలు ఇస్తా అన్నావు, గోదావరిలో ముంచావు. 500 కోట్లు జీవో అన్నావు, జీవో ఎక్కడుందో తెలియదు. ఇవాళ పోలవరం నిర్వాసితులకి ఏమన్నా మీరు జాగ్రత్తలు తీసుకుంటున్నారా? ఏమన్నా బాధ్యత తీసుకున్నారా? ఇంకా పోలవరం గురించి మాట్లాడే నైతిక అర్హత జగన్మోహన్ రెడ్డికి కానీ ఇరిగేషన్ మంత్రికి కానీ లేదు. ఇక్కడ పోలవరం రైట్ కెనాల్లో తాడేపల్లి దగ్గర పెద్ద ఎత్తున 200 అడుగులు గుట్టపోస్తే పందికొక్కుల్లాగా గౌరవం ఉంది. అక్కడ వీటీపీఎస్ పెట్రోల్ యాజమాన్యం బొంకు వాళ్ళ తాలూకా స్టోర్స్ అవన్నీ మెయింటైన్ చేస్తున్నారు. సీసీ కెమెరాల ఫుటేజ్ సిఐ మీడియాకి ఎందుకు ఇవ్వాలా? ఎందుకు బయట పెట్టలా? ఎవరు కళ్ళజోళ్ళు తీశారు? ఎవరు కర్ర తీశారు? ఎందుకు డైవర్షన్ పాలిటిక్స్ చేశారు? నేను దీన్ని ప్రశ్నిస్తే గాంధీ మహాత్ముడు, జ్యోతిరావు పూలే, నేను విగ్రహాలు పెట్టాను, ఏందే ఎంతోమంది త్యాగాలు ఉన్నాయి, ఎంతోమంది కలిసి వచ్చారు, ఎంతోమంది సహకారం ఇచ్చారు. ఎప్పుడు ఎవరు ఎలా రోడ్డు మీదకి వచ్చి నేను పెట్టాను నేను పెట్టాను ఎవడు ఈ విధంగా మాట్లాడలేదు. ఆ దాతలు నోరు తెరిస్తే ఎక్కడ పెట్టుకుంటాం? మాట్లాడేటప్పుడు తెలుసుకో, అంతా నేనే చేశాను, అంతా మా వాళ్ళే చేశారు, ఇవన్నీ కాదు. దాతలు ఉన్నారు, అక్కడ సంఘాలు ఉన్నాయి. కాబట్టి అదేవిధంగా ఇవాళ నేను డిమాండ్ చేసేది కూడా, రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా ఉందా? ప్రజాస్వామ్యబద్ధంగా డీజీపీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాడా? భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఏం చర్యలు తీసుకుంటున్నారు? డీజీపీ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన ముఖ్యమంత్రి అట్టాగు తాడేపల్లి కొంపలో రాడు, మళ్ళీ ఎక్కడో నొక్కటానికి పోతాడు 4 రోజులు పోయి. ఇప్పుడు బాబు గారు ఇవాళ ఇదేం కర్మలో ప్రశ్నిస్తాడు కదా మీ ప్రభుత్వాన్ని, మీ అసమర్థతని, మీ చేతకంతనాన్ని.
కాబట్టి రేపే ఎల్లుండి నొక్కడానికి పోతావు, రేపే పోతాడేమో. ఆ నొక్కేటప్పుడు నీ నొక్కుడు కార్యక్రమానికి తప్ప శాంతి భద్రతల గురించి కానీ, ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కాన్వాయ్ మీద ఒక ఎస్సీ ఎమ్మెల్యే బాలవీరాంజనేయ స్వామి, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి వాహనాల మీద రాళ్లేస్తే national security guards NSC command చీఫ్కి తల పగిలితే డీజీపీ బయటికి రాడా, మాట్లాడ్డా? కనీసం సంబంధిత అధికారుల మీద ముద్దాయిల మీద చర్యలు తీసుకోడా, అరెస్టులు చేయడా? ఏ సందేశం ఇస్తున్నావు సంఘ విద్రోహ శక్తులకి? డీజీపీ, చీఫ్ మినిస్టర్, మీరు సమాధానం చెప్పాలి. సంఘ విద్రోహ శక్తులకి, వైసీపీ గూండాలకి డీజీపీ ఏం సందేశం ఇస్తా ఉన్నాడు? ముఖ్యమంత్రి ఏం సందేశం ఇస్తా ఉన్నాడు? ఇదేనా పరిపాలన? దీనికోసమైనా ఒక్క ఛాన్స్ అని ముద్దు పెట్టావు, ఇదేనా రూల్ ఆఫ్ లా అంటే ఇదేనా? కాబట్టి వీటన్నిటికి కూడా సమాధానం చెప్పాలి. అట్లాగే పోలవరం మట్టి కానీ కొండలు 500 కోట్లు ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ బంధువులు అనుచరులు దోపిడీ చేశారు వాళ్ళ నాయకులని ఒక ప్రధాన దినపత్రికలో రాస్తే దానికి సమాధానం లేదు. ఆ ప్రాంతంలో 1000 కోట్లు 2 నియోజకవర్గాల్లో పోలవరం ఇరిగేషన్ కాలువలో మట్టి, కొండలో, గుట్టలో, అసైన్మెంట్ ల్యాండ్స్ అన్నీ కూడా దోపిడీ జరిగాయని పత్రికలతో పాటు విజిలెన్స్ ఎంక్వైరీలో కూడా కొంతమేర వచ్చాయి, పూర్తి స్థాయిలో రాలా. చాలా క్లియర్ కట్గా కాంగ్రెస్ నాయకులు, సర్పంచ్లు అందరి పేర్లు వచ్చాయి, వాళ్ళ అనుచరులు అందరూ, వైసీపీ నాయకులు, వైసీపీ కాంగ్రెస్ నాయకులు. మరి ఇవాళ ఎందుకు ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ దాని మీద నోరు తెరపట్ల ఉత్తరం రాశానన్నావు? నీ ఉత్తరానికి ముందే విజిలెన్స్ రిపోర్ట్ చూపించాను, మాట్లాడవు, 15 రోజులు కనపడవు. ఇవాళ ఇరిగేషన్ మంత్రి సిగ్గుపడాలి, తలదించుకోవాలి. నీ ఆఫీసు, నీ అధికారులు, మీ వాళ్ళంతా ఇచ్చిన ఆర్డర్లో దోపిడీలు. అక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీ ఉన్నాడు, ఎంపీ గుంటూరు జిల్లా ఉన్నాడు, బాపట్ల అందుకని సురేష్ మనుషులు ఉన్నారు, ఎమ్మెల్సీ రఘురామ్ మనుషులు ఉన్నారు, ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ మనుషులు ఉన్నారు, జోగి రమేష్ మనుషులు ఉన్నారు, పక్క గన్నవరం ఎమ్మెల్యే వంశీ మనుషులు ఉన్నారు. అంతా నీ అడ్డగోలుగా 1000 కోట్లు దోపిడీ జరిగింది. హైకోర్టులో కేసు నడుస్తూ ఉంది. High court contempt of court ఇవాళ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇరిగేషన్, చీఫ్ ఇంజనీర్ని హైకోర్టుకు రమ్మన్నారు. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, కోర్టు ఆదేశాలను లెక్క చేయకుండా పందికొక్కుల్లాగా వైసీపీ కాంగ్రెస్ నాయకులు దోపిడీ చేస్తా ఉంటే సిగ్గు లేదా అని నేను ఎమ్మెల్యేని దోచుకునే నాయకులను అడుగుతా ఉన్నాను. అసలు యంత్రాంగాలు ఉన్నాయా? Sub collector, national green tribunal అధికారులు వెళ్తే కందకాలు దొవ్వి అడ్డంగా తాళాలు వేసుకొని, మేము తాళాలు లేవు, వాచ్మెన్ లేరు, మేము తాళాలు తీయం, తలుపులు తీయం, కందకాలు తవ్వుతాం అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ గుంటలు దాటుకొని వెళ్తూ ఉంది, ఎన్జిటి వాళ్ళు గుంటలు దాటుకొని వెళ్తూ ఉన్నారు. హైకోర్టు ఇవాళ ఆగ్రహం ప్రకటించింది. ఇవాళ హైకోర్టులో కూడా కేసు వచ్చింది. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద అధికారులు రమ్మన్నారు. ఈ పందికొక్కులు కూడా పిలవాలని దోచుకున్న ప్రజాప్రతినిధులు, వాళ్ళ అనుచరులు, వాళ్ళ బంధువులు దొంగల దోపిడిలాగా టోటల్ షాబాదు, జక్కంపూడి, కొత్తూరు, తాడేపల్లి, నైనవరం బెల్ట్ అడవులు, ఫారెస్ట్, అసైన్మెంటు, ఇరిగేషను, పోలవరం మట్టి అసలు కాలువకు కూడా భద్రత లేకుండా తవ్వేశారు. రేపు గోదావరి నీళ్ళు వస్తే ఆ గ్రామాల ప్రజల భద్రత ఏంటి? ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందా మీకు? ఏమన్నా బాధ్యత ఉందా? మీరు ప్రజాప్రతినిధులా? మీరు ఎమ్మెల్యేలా? తాడేపల్లి కావచ్చు, వెలగలేరు కావచ్చు, కొత్తూరు తాడేపల్లి కావచ్చు, ఆ గ్రామంలో ఆ రోడ్లో వెళ్ళే ప్రజలు కావచ్చు, మేము గట్టు భద్రత కోసం అక్కడ మట్టి అంతా కూడా పెడితే మొత్తం పందికొక్కుల్లాగా దోచుకొని ఇవాళ ఒక అడ్వకేట్ కోర్టులో కేసు వేస్తే, ఎన్జిటిలో వేస్తే కంటెంప్ట్ ఆఫ్ కోర్టులో అధికారుల్ని పిలిచారు కోర్టు కంటే, అయినా కూడా తవ్వుతున్నారు అర్ధరాత్రి అపరాత్రి లేకుండా. No police, no revenue, no irrigation, no forest, వ్యవస్థలు చచ్చిపోయాయి. కలెక్టర్ రాడు, పోలీస్ అనేవాడు కొట్టు సావమంటున్నారు అక్కడ. ఈ విధంగా ఉంది. కాబట్టి ఇవాళ పోలవరంలో 2000 కోట్లు ఇవాళ మీ పాపాలయ్యి, మీ నిర్వాకం, మీ నిర్లక్ష్యం, మీ చేతకంతనం, మీ అసమర్థత. ఇవాళ కూడా డయాఫ్రమ్ వాళ్ళు ఎప్పుడు పూర్తి చేస్తారో మీ దగ్గర లెక్కలు లేవు, మీ దగ్గర డిజైన్ లేవు, ఎవడో పట్టలేదు. అసలు ముఖ్యమంత్రికే సోయే లేదు. అవినాష్ రెడ్డిని జైలుకు పోకుండా ఎట్టా కాపాడాలా?
దళారులు తీసుకొచ్చి లాబీయిస్టులతో 6 గంటల మంత్రాలు చేసిన వాడు ఇంటర్ స్టేట్ ఎవరైతే అంతర్రాష్ట్ర వివాదాల్లో ఒక అడ్వకేట్ బృందం ఢిల్లీ నుంచి వస్తే కలిసే తీరిక లేదు ముఖ్యమంత్రికి. అటు Vamsadhara Tribunal కావచ్చు, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ మీద కావచ్చు, లేకపోతే పోలవరం కేసులు కావచ్చు, లేకపోతే సుప్రీంకోర్టులో పెండింగ్ కేసులు కావచ్చు. వాళ్ళు వచ్చారు, పోలవరం చూశారు, పోయారు. ముఖ్యమంత్రి సోయలేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో చర్చించేవాళ్ళు, రివ్యూస్ అయ్యాయి, సమీక్షించే ముఖ్యమంత్రికి ఆయన పర్యవేక్షణలో ఉన్న శాఖ సోయలేదు. 4 ఏళ్ళు ఏ ముఖ్యమంత్రిగా ఏం నేర్చుకున్నావా? నువ్వే ముఖ్యమంత్రివా? డీజీపీ స్టేట్మెంట్ ఎవడా? ఇవాళ ఉన్నత పోలీస్ అధికారులు పంపించాలి కదా. నీ అక్కడ ప్రకాశం జిల్లా సంబంధ జిల్లాలో ఎస్పీ ఫెయిల్ అయ్యాడు, డిఎస్పీ, సిఐ, ఎస్ఐ బాధ్యత వహించాలి. ఎస్పీ ఏం యాక్షన్ తీసుకున్నాడు, డిఐజీ ఏం యాక్షన్ తీసుకున్నాడు, డీజీపీ రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పాడు? ఆ డీజీ అక్కడ పోలీస్ యంత్రాంగం పనిచేస్తూ ఉందా? ఉన్నతాధికారుల పదవులకు కక్కుర్తి పట్టం తప్ప కొంతమంది ఏమన్నా బాధ్యత తీసుకుంటున్నారా? ఇక్కడ కర్ర పెట్టారు, కళ్ళజోళ్ళు మరిచారని చెప్పారు. ఈ బుద్ధి లేకుండా ఎమ్మెల్యే నేను కట్టాను, నేను పెట్టాను విగ్రహాలు అంటాడేంటి? ఎంతోమంది దాతలు ఉన్నారు అక్కడ, ఎంతోమంది పుణ్యం చేశారు. అక్కడికి వచ్చి జాతీయ నాయకులు మహానుభావుల ముందు ముందు కారు కోతుల అబద్ధాలు మాట్లాడొచ్చా? తెలుసుకొని మాట్లాడాలి, బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడొచ్చా? మొత్తం మేమే ఉద్ధరించామని. ఆ విగ్రహాలు పెట్టే ముందు అక్కడ ఎంత పని జరిగింది, ఎంతమంది దాతలు సహకారం చేశారు, అక్కడ కట్టిన ఆఫీస్ కానీ అవన్నీ కూడా ఎంతమంది దాతలు ఉన్నారు, ఏమైనా అవగాహన ఉందా? గాంధీ మహాత్ముడి మీద, ఆ విగ్రహం మీద మీ నోటికి వచ్చిన అబద్ధాలు ఆడి ఎన్నికల్లో లబ్ధి పొందారు. ఇవాళ మళ్ళీ కారు కోతలకు వస్తున్నావు, మళ్ళీ అబద్ధాలు పడుతున్నావు, మళ్ళీ టేప్ మొదలుపెట్టావు. మొన్న పారిపోయావు, మళ్ళీ వచ్చావు, మొన్న అలిగిపోయావు, మళ్ళీ వచ్చావు. ఏంటి ఇసుకలో ఎవడో తిట్టాడంట, పారిపోయావు, వాడిని సస్పెండ్ చేయమన్నావు. ఏం సార్, ఎవరిని సస్పెండ్ చేశారో, ఏమైనా చేశారో ఎవరినైనా సస్పెండ్? మా గోపాలరావు చెప్పాలి. మళ్ళీ బూడిదలో ఎవడో తిట్టారంట, మళ్ళీ అలుగుతాడు. మళ్ళీ వాళ్ళ నాయకులే చెప్పుకున్నారు సిగ్గు లేకుండా, మా ఎమ్మెల్యేని తిట్టారు, మా ఎమ్మెల్యేని తిట్టారు. మీ అసలు ఇసుకలో తిట్టినాడు, ఏడుపులో శోకాలు మీయే. మళ్ళీ వాళ్ళ బూడిదలో తిట్టి ఎవరో తిట్టారంటున్నారు, మళ్ళీ మీ నాయకులే శోకాలు పెడుతున్నారు. ఇసుకలో ఎవరో తిడితే నువ్వు ఏడిచావు, బూడిదలో ఎవరో తిడితే మీ నాయకులు ఏడుస్తున్నారు. ఏం కర్మరా బాబు ఇది? ఇదేం కర్మ మన ఇబ్రహీంపట్నం మండలానికి, ఇదేం కర్మ మన ఇబ్రహీంపట్నం పట్టణానికి అని అడుగుతున్నా. బూడిద నువ్వు తింటున్నావు, ఆరోగ్య ప్రాంత ప్రజలే పోయినాయి, ఊపిరితిత్తులో ఈ ప్రాంత ప్రజలే పోయాయి. నీ బామర్ది నీవు ఈ బూడిద వల్ల మొత్తం ఈ చుట్టుపక్కల గ్రామాలు, ముఖ్యంగా ఇబ్రహీంపట్నం, కొండపల్లి ఈ చుట్టుపక్కల గ్రామాలు చాలా పెద్ద ఎత్తున ఈ వాయు కాలుష్యం వల్ల, ఈ బూడిద వల్ల పట్టాలు టార్పలిన్స్ కట్టకుండా నీ బూడిద అవినీతి వల్ల నేషనల్ హైవే రోడ్లు కావచ్చు, నువ్వు తోలిన కోట్ల క్యూబిక్ మీటర్ల బూడిదకి ఎన్ని కోట్లు బిల్లు వచ్చాయో చెప్పే దమ్ము ధైర్యం ఉందా? ఎన్ని కోట్ల క్యూబిక్ మీటర్లు ఎవరు తోలారో చెప్పే దమ్ము ధైర్యం ఉందా? ఎమ్మెల్యేలు, మంత్రులు కొట్టుకు చేస్తూ ఉన్నారు బూడిద కోసం, ఇసుక కోసం, మట్టి కోసం, మీ దందాల కోసం దోచుకోవడానికి దొంగలు దొంగలు ఓటాలు కుదరక రోడ్ల మీద పడి ఈ విధంగా ఆయన తిట్టాడు, ఈడు తిట్టాడు. ఈ తిట్టుడేంది, ఈ కర్మ ఏంది? ఎమ్మెల్యే అనేవాడు ఎప్పుడన్నా స్వతంత్రం వచ్చిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత ఈ బతుకు ఏ ఎమ్మెల్యే కన్నా ఉందా? బూడిద తింటున్నామని, ఇసుక తింటున్నామని మొత్తం వాళ్ళు వచ్చి వాళ్ళు మీ నాయకులు, మీ ఎమ్మెల్యేలు ఏడుస్తున్నారు, మీ అధికారులు, మీ పార్టీ వాళ్ళు ఏడుస్తున్నారు, మా ఎమ్మెల్యేని తిట్టారు, మా ఎమ్మెల్యేని తిట్టారని. మొన్న ఎవడో తిట్టాడు, నువ్వు నీ బావమర్ది ఏడిశారు. ఎవరిని సస్పెండ్ చేసుకున్నావో మరి ఏం కర్మ ఇది, ఇదేం కర్మ మాకు? అందుకనే బూడిద మీద ఏం జరుగుతూ ఉంది భాగవతం. ఎన్ని కోట్లు నేషనల్ రోడ్ల వాళ్ళు ఏ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకు డబ్బులు ఇచ్చారు, ఏ ట్రాన్స్పోర్ట్ వాడు తోలాడు, ఎవడికి ఎంత డబ్బులు కట్టాడు, నీ బావమర్ది, నీ బంధువులు, నీ అనుచరులు. జోగి రమేష్ మనుషులు అవ్వచ్చు, ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ మనుషులు అవ్వచ్చు, దాడిశెట్టి రాజా మనుషులు అవ్వచ్చు, లేదా పక్క జిల్లాల ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వాళ్ళ మనుషులు అవ్వచ్చు. ఈ బూడిద భాగవతం, ఈ మట్టి భాగవతం, ఇసుక భాగవతం, కొండ భాగవతం, వీటన్నిటి మీద కూడా ఇవాళ ఉన్నత న్యాయస్థానాల ముందే కోర్టుల్లో విచారణ జరుగుతుంది. ఇవాళ ఇంత దొంగల దోపిడీగా ఈ ప్రాంతాన్ని భ్రష్టు పట్టించి మళ్ళీ నీతులు చేయడానికి వచ్చాడు నిన్న.
పారిపోయానా? పారిపోయా, ఓకే. మళ్ళీ వచ్చి బాగోతాలేంది? ఇది ఈ ఏడిపే కదా నువ్వు ఎలక్షన్ ముందు 6 నెలలు సంవత్సరం ఈ టేపేగా పెట్టింది, గాంధీ గారి బొమ్మ, లేకపోతే అదే ఆ బొమ్మ ఈ బొమ్మ ఈ బొమ్మ అని మళ్ళీ అదే టేప్ మొదలు పెట్టావు. నీ అవినీతి గురించి చెప్పు. వాటన్నిటికీ సమాధానం మా నాయకులు చెప్పారు, మేము చెప్పాం. మహాత్మా గాంధీ గారు అంటే గౌరవం. రిపోర్టు పరిధి దాటి కూడా దోపిడీ చేశారు. అక్కడ వాళ్ళు చేసిన రిపోర్ట్లకి మించి అక్కడ అరాచకం జరిగింది. అదే అందరూ కూడా మొన్న నేను చూపించింది డ్రోన్ కెమెరాలో కూడా అవన్నీ నేను చూపించింది కూడా అయ్యే. ఇవాళ మరి దొంగలంతా కూడా ఇవాళ మెడ్రాస్లో ఎవడో జీ స్క్వేరో కే స్క్వేర్ అని అంట, అక్కడ కూడా వందల వేల కోట్లు పట్టుబడతా ఉన్నాయి ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్లో. మన దీంట్లో కూడా ఈ రాష్ట్రంలో దోచుకున్న అవినీతి డబ్బు కూడా అక్కడ పెట్టుబడులు పెట్టారంటున్నారు. మరి అన్నీ కూడా మరి కక్కలేక మింగలేక ఎన్ని టీవీలు పగులుతున్నాయో, ఎన్ని శోకాలో, ఏందో ఈ గోల, ఈ డబ్బులు ఏందో, ఈ వందల వేల కోట్లు ఏంటో. అబ్బాయి కేసు హైకోర్టులో నడుస్తూ ఉంది, సిబిఐ వాడు ఇంటి చుట్టూ ఉన్నాడు. ఇప్పుడు అబ్బాయి తమ్ముడు అక్కడికి వెళ్ళాడు. ఇడుపులపాయలో మరి ఏంటో నేలమాలిగలు ఏమన్నా కదిలిస్తున్నారా? ఇడుపులపాయలో మీటింగ్లు అంట ఏంటి? అండర్గ్రౌండ్లో దాచిన నేలమాలిగల్లో ఏమన్నా కదిలిస్తున్నారా? సిబిఐ దాని మీద కూడా దృష్టి పెట్టాలి. ఇప్పుడు కదలికలో ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్స్ వచ్చాయి, హైకోర్టు ఆదేశాలు రేపు ఉన్నాయి కోర్టులో. మరి వాళ్ళ హుటాహుటిన సిబిఐ అలర్ట్గా ఉన్న హైదరాబాద్ నుంచి ప్రజా దర్బార్ అంట. ముఖ్యమంత్రి ఎన్ని విన్యాసాలు చేస్తున్నారు. ప్రజా దర్బార్లు పెడతారంట ఇడుపులపాయలో. మరి అక్కడేదో హడావుడి జరుగుతుందంట. నేలమాలికల్లో ఏం కదులుతున్నాయో, ఏం జరుగుతూ ఉందో. ఎటాగో రాష్ట్రంలో పోలీసు లేదు, యంత్రాంగం పనిచేయట్లా, అయిపోయా. అందరినీ నిర్వీర్యం చేసి కూర్చోబెట్టాడు పక్కన. పనిచేసే అధికారికి చేయనిచ్చే పరిస్థితులు లేదు. కాబట్టి వాళ్ళ సిబిఐ అన్నా అలర్ట్ అవ్వాలి అక్కడ ఏం జరుగుతుందో. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత ఘోరంగా ఉన్నాయో అవన్నీ కూడా తెలియజేశాను. రైతులకి సంబంధించి పంట నష్ట పరిహారాలు అవన్నీ ఇమీడియట్గా ఇవ్వాలి. అదేవిధంగా మొన్న ఎర్రగొండపాలెంలో జరిగిన సంఘటనలో భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో కానీ, లోకేష్ బాబు పర్యటనలో కానీ, ప్రతిపక్షాలకు సంబంధించిన ఏ నాయకుడు పర్యటనలో కానీ ఇటువంటి సంఘటనలు పునరావృతం కావటానికి వీల్లేదు.
డీజీపీ బాధ్యత తీసుకోవాలి, ముఖ్యమంత్రి స్పందించాలి. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనేవాడు ఉంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కాన్వాయ్ మీద జరిగిన దాడికే నోరు తెరిచి ఉండేవాడు. ప్రభుత్వ పరంగా ఏం చేయాలో సలహాలు ఇచ్చేవాళ్ళు ఏం లేదు. ఇవాళ టోటల్ ఇరిగేషన్ డిపార్ట్మెంటు, వ్యవసాయ శాఖ రెండింటికి తాళాలు వేసారు. ఇక్కడ మొక్కజొన్న ఇబ్రహీంపట్నంలో షార్ట్ సర్క్యూట్ తగలబడింది, మొక్కజొన్న కొనే దిక్కు లేదు. 50,000 రూపాయలు పెట్టుబడి పెట్టారు, 1,00,000 రూపాయలు చేతికొచ్చేది పడిపోయింది. ఏ లేదు, డిపార్ట్మెంట్ లేదు, ఎన్యూమరేషన్ లేదు, వచ్చినాడు లేదు, చచ్చినాడు లేడు, పట్టించుకున్నాడు లేదు. నీ రైతు భరోసా బోగస్. ఎవడు పడ్డాయి డబ్బులు? నీ పార్టీ కార్యకర్తలకు నాయకులకు వేసుకున్నావు, డబ్బులైన రైతుల పట్ల. అట్లాగే మామిడి, మంగు 50,000 ఎకరానికి డిమాండ్ చేస్తారు, పట్టించుకునే దిక్కు లేదు. నాటు పొగాకు తడిసిపోయింది, ఆ రైతులు గగ్గోలు పెడుతున్నారు. మిర్చి విత్తనాలు 1,50,000 అంటున్నారు, మా చేతిలో ఉంటే కొనే దిక్కు లేదు. పత్తి వాళ్ళ మా చేతిలో ఉంది, కొనే దిక్కు లేదు. దళాలంతా సిండికేట్ అయ్యారు. కాబట్టి టోటల్గా వ్యవసాయ శాఖకే, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి రెండుకి రెండు తాళాలు వేసుకొని జగన్మోహన్ రెడ్డి బటన్లు నొక్కుతా బటన్లు నొక్కుతాను అంటున్నాడు. ఈ నొక్కిన బటన్లకు డబ్బులు పడలా ఇంతవరకు. రైతులు పడలా, మహిళలకు వడ్డీ డబ్బులు పడలా, మొన్న నొక్కిన విద్య పిల్లల డబ్బులు పడలా, మళ్ళీ నొక్కుతానని బయలుదేరుతున్నాడు. ఈ నొక్కు డ్రామాలో డబ్బులు లేవని చీఫ్ సెక్రటరీ మొన్నే చేతులు ఎత్తేసాడు. ఈ నెలలో ఇంతవరకు జీతాలు ఇవ్వలా, కాంట్రాక్ట్ లేబర్ జీతాలు లేవు, ఇంతవరకు పెన్షన్ డబ్బులు రిటైర్మెంట్ అయిన వాళ్ళ పడలా. కాబట్టి రాష్ట్రం దివాళా తీసింది, ఫైనాన్షియల్ ఎమర్జెన్సీలో ఉంది. దానికి తగ్గట్టు ఇవాళ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు మొన్న ఎర్రగొండపాలెం వెళ్తే క్యాబినెట్ మంత్రి దగ్గరుండి రాళ్ళు వేపిస్తున్నాడు. నో కేస్, ఎఫ్ఐఆర్లో పేర్లు ఉండవు, డీజీపీ స్టేట్మెంట్ ఇవ్వడం. ఇవాళ ఎన్ఎస్జీ సెక్యూరిటీ కమాండ్ హెడ్ సంతోష్ కుమార్కి కుట్లు పడ్డాయి. ఇంతవరకు ప్రభుత్వ పరంగా దాని మీద స్టేట్మెంట్ లేదు. చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో నిన్న మొన్న ఫ్లెక్సీలు పీకటం, మళ్ళీ మమ్మల్ని విమర్శిస్తా ఫ్లెక్సీలు కట్టించటం, ఏంటి ఎటుపోతా ఉంది? రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా? రూల్ ఆఫ్ లా ఉందా? అసలు డీజీపీ ఉన్నాడా? ఉన్న డీజీపీ ఇన్ఛార్జ్, పూర్తి స్థాయి డీజీపీ లేడు. ఇంతవరకు డీజీపీ ప్యానల్ పేర్లు జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీ పంపించడానికి తీరిక లేదు. ఏసీబీ డీజీ ఎవరుంటారు, ఏ స్థాయి?